హాయ్, నమస్తే. మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించారు. తన గురించి తెలుసుకుందాం. డాక్టర్ మన్మోహన్ సింగ్ 1932 సెప్టెంబర్ 26న జన్మించారు. 2024 డిసెంబర్ 26న మరణించారు. భారతదేశ మాజీ ప్రధానమంత్రి. భారత జాతీయ కాంగ్రెస్ సభ్యుడైన మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా 2024 మే 22న బాధ్యతలు స్వీకరించారు. అనేక అర్హతలు కల ఆయన 1991లో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన ఆర్థిక సంస్కరణల వలన భారతదేశ చరిత్రలో ముఖ్యుడిగా భావించబడ్డాడు. భారతదేశ 14వ ప్రధానిగా పనిచేసిన డాక్టర్ మన్మోహన్ సింగ్ ఆలోచనాపరుడుగా, మేధావిగా సరైన గుర్తింపు పొందారు. పనితీరులో సామర్థ్యం, దృక్పథం పరంగా సర్వదారణ పొందారు. సమస్యల పట్ల స్పందన, నడవడికలో కూడా తనదైన ముద్ర వేసుకున్నారు. ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ 1932 సెప్టెంబర్ 24న అవిభక్త భారతదేశంలో పంజాబ్ రాష్ట్రంలోని ఒక రాష్ట్రంలో జన్మించారు. 1948లో పంజాబ్ యూనివర్సిటీ నుంచి మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. తరువాత ఆయన చదువు పంజాబ్ నుంచి బ్రిటన్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి మారింది. అక్కడ ఆయన 1957లో ఎకనామిక్స్లో ఫస్ట్ క్లాస్ ఆనర్స్ డిగ్రీ తీసుకున్నారు. తర్వాత 1962లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలోని నక్స్ఫీల్డ్ కాలేజీ నుంచి ఎకనామిక్స్లో డీఫిల్ తీసుకున్నారు. ఆయన పుస్తకం India's export trends and prospect for sales sustained growth, Oxford 1964 భారతదేశ అంతర్గత కేంద్రీకృత వాణిజ్య విధానానికి తొలి విమర్శనగా రచనగా గుర్తింపు పొందింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ విద్యా పాండిత్యం ఆయన పంజాబ్ యూనివర్సిటీ ఫ్యాకల్టీగా పనిచేసిన సంవత్సరాల్లో మరింతగా వికసించింది. ప్రతిష్టాత్మకత ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా ఆయన రాణించారు. అదే సమయంలో ఆయన ఆంక్టాడ్ సెక్రటేరియట్లో కొద్ది కాలం పనిచేశారు. తర్వాత 1987-90 మధ్య జెనీవాలోని సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్గా నియమితులయ్యారు. 1971లో డాక్టర్ సింగ్ భారత ప్రభుత్వంలో వాణిజ్య మంత్రిత్వ శాఖ ఆర్థిక సలహాదారుగా చేశారు. ఆ తరువాత కొద్ది కాలానికే 1972లో ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రధాని ఆర్థిక సలహాదారుగా నియమితులయ్యారు. ప్రభుత్వంలో ఆయన నిర్వహించిన అనేక పదవులలో ఆర్థిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి, ప్రణాళికా సంఘం deputy chairman, Reserve Bank of India governor, ప్రధానమంత్రి సలహాదారు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ చైర్మన్ మొదలైనవి ఉన్నాయి. 1991 నుంచి 1996 వరకు డాక్టర్ సింగ్ ఆర్థిక మంత్రిగా ఉన్న 5 సంవత్సరాల కాలం స్వతంత్ర భారతదేశ ఆర్థిక చరిత్రను కీలక మలుపు తిప్పింది.
ఆర్థిక సంస్కరణలకు సంబంధించి సమగ్ర విధానం ఆవిష్కరణలో ఆయన నిర్వహించిన పాత్ర నేడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. భారతదేశంలో ఆ సమయం డాక్టర్ సింగ్ వ్యక్తిగత జీవితంలో ముడిపడి ఉన్నదని ప్రజాభిప్రాయం. ప్రజా జీవితంలో డాక్టర్ సింగ్ ఎన్నో అవార్డులు, పురస్కారాలు అందుకున్నారు. భారత అత్యున్నత పౌర పురస్కారాల్లో రెండవది అయిన పద్మవిభూషణ్ 1987లో, దానితో పాటు Jawaharlal Nehru birth centenary award of the Indian Congress 1995, the Asia Money Award for Finance Minister of the Year 1993 మరియు 1994, the Europe Money Award Finance Minister of the Year 1993, the Adam Smith Prize of the University of Cambridge 1956, White's Prize for Distinguished Former Students at Saint John's College in Cambridge 1955 మొదలైన అవార్డులను అందుకున్నారు. జపాన్కు చెందిన నిహాన్ కిజై షింజన్తో సహా అసోసియేషన్ల నుంచి పురస్కారాలను కూడా అందుకున్నారు. అలాగే యూనివర్సిటీస్ ఆఫ్ కేంబ్రిడ్జ్ అండ్ ఆక్స్ఫర్డ్తో సహా అనేక యూనివర్సిటీల నుంచి గౌరవ డాక్టరేట్లు కూడా పొందారు. అనేక అంతర్జాతీయ సదస్సులను, పలు అంతర్జాతీయ సంస్థలకు డాక్టర్ సింగ్ భారత్ నుంచి ప్రాతినిధ్యం వహించారు. 1993లో సైప్రస్లో జరిగిన కామన్వెల్త్ ప్రభుత్వాధినేతల సమావేశానికి, 1993లో వియన్నాలో జరిగిన మానవ హక్కులపై జరిగిన ప్రపంచ సదస్సులకు హాజరైన భారత ప్రతినిధి వర్గాలకు డాక్టర్ మన్మోహన్ సింగ్ నాయకత్వం వహించారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ తమ రాజకీయ జీవితంలో 1991 నుంచి భారత పార్లమెంటు ఎగువ సభ, రాజ్యసభ అయిన సభ్యునిగా ఉన్నారు. 1998, 2004 మధ్య ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. 2004 సాధారణ ఎన్నికల తర్వాత మే 22వ తేదీన దేశ ప్రధానిగా పదవి బాధ్యతలు స్వీకరించారు. తిరిగి వరుసగా రెండవసారి పర్యాయం కూడా 2009 మే 22న ప్రధానమంత్రిగా పగ్గాలు చేపట్టారు. డాక్టర్ సింగ్, ఆయన సతీమణి శ్రీమతి గురు చరణ్ కౌర్లకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. మన్మోహన్ సింగ్ డిసెంబర్ 26న 2024 రాత్రి 9:51 తుదిశ్వాస విడిచారు. 92 సంవత్సరాలకు ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. చిరంజీవిగా అందరి మదిలో ఇంకా బ్రతికే ఉన్నారు ఆయన. మన భారతదేశంలో అన్ని మంచి పనులు చేసి ఇంకా బ్రతికే ఉన్నట్టుగా చిరంజీవిగా మారారు. కానీ మన్మోహన్ సింగ్ ఇక లేరు అనేది చాలా బాధాకరమైనది. అలాంటి దేశ నాయకులు ఇంకా పుట్టుకు రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Please subscribe to my channel. Like, share and comment.